ఏంద్రా ఇదే పాపం అంటే కర్మ ఏంటి వస్తుందంటే ఇదే. వాడిని ఉన్న తప్పించకపోయి నేను బ్రేక్ వేస్తే అతరంగా జారల్లా. ఈ జారుడేదో ఆ గేములు ఆడే కాడన్నా జారింటే ఈ యొక్క బంగారము ఆ వెండో సిల్వరో వస్తాండే. దానికి తగ్గట్టు మా ఊరి నాయలు ఒకటి అందరూ ఏమైంది, ఏడ పన్నాం, ఎట్లా పన్నాం, ఎప్పుడు పన్నాం, ఏం అడ్డం వచ్చింది, ఈ సమాధానం చెప్పలే చచ్చిపోతున్నాను. ఇంకా ఈ గాయాలు నయమైనంత వరకు ఊరినే ఉత్త నీళ్ళు తాక్కుంటానా, ఈ షర్టు మాత్రం దాటినాపా. ఒక రాత్రి ఒక పగలు పన్నామాన చెట్టు కింద ఉయ్యాల కట్టుకొని ఊగినానురా, జో జో లాలి జో జో లాలి, ఏంద్రా నాకీ పాలి జో జో లాలి.
మా ఈరన్న కింద పన్నాడంట, యాడున్నాడో ఏం కథ నాకు అర్థమే కాలే. మధ్యాహ్నం ఇటు తిరుగుతూనే ఉంటాను. ఇడు పనుకున్నట్టున్నాడు చెట్టు కింద. ఈరన్నా, ఈరన్నా, నా ఏం తగ్గిపోతాడు వచ్చినానా? నా మర్సాంగ్ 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 మర్సాంగ్.
ఏమరా తగ్గుబట్టి ఇట్లా వచ్చినావు, ఏమన్నా పని ఉండదా?
పని కాదనా, వాళ్ళు వీళ్ళు ఈరా కిందకి పన్నాడు అది ఇది అని చెప్తుండ్రే. నేను అన్నం తినకూడ థర్టీ సెట్ పారేసి వస్తే కాదన్నా, ఒక మాట అన్న నాకు ఫోన్ చేసే కానీ లేదన్నా రువంతన్నా జీతంలో మనిషి ఏందన్నా నువ్వు?
కాదురా తగ్గుబడితే తెలిస్తే ఆడ ఊనే టెన్షన్ పడి గాబరా గాబరా చేస్తావని చెప్పలే నీకే.
ఏంది టెన్షన్ అన్నా, నా గుండె తడుకుపోతుంది తెలిసిన వాళ్ళు ఏంటి ఏందనికేంటో నీకే. సరిగా కంటి మీద నిద్రలే, కడుపు కూడలే, అట్లా అయిపోయింది నా పరిస్థితి తెలిసిన వాళ్ళు.
అంటే నాకే యాక్సిడెంట్ అయిందని నీకు కంటి నిద్ర లేదు, కంటి నిండా కూడలేదా?
కూడు లేదునా,
మొన్నే కదలే ఊరోళ్ళు పెళ్ళినాక సేర్లొడ్డు తింటివి.
ఎన్నాళ్ళైనా అది తినే నువ్వు పన్నాళ్ళంటే నాకు ఇదవుతుంది. సుక్క అన్నం తింటే సోలో.
అంటే మరి ఇప్పుడు నాకు బాగలేదని కడుపు తళుక్కుమని వచ్చినావు.
నువ్వు గుండెకాయనా నాకు ఏందానికి ఏంటివా?
అవునవును అంతే, ఆటకే ఉండు. కాదురా మరి చూసేకొచ్చిన నా కొడుకు ఏమన్నా మానం మర్యాద ఉందా లే నీకే? కనీసం ఏమన్నా తీసుకోనన్నా వచ్చినా వాళ్ళే. అవును కింద పన్నాడు ఏమన్నా ఇద్దామని.
ఏంది కండవాళ్ళు అనేది కానీ మా ఇంట్లోనే లేదు. ఆలోచించన్నా
ఆహా కాదలే, ఇదేంది లేదు తెల్లది బ్లూటూతా?
బ్లూటూత్నా
ఇదేందలే?
సెల్లునా?
లే పుండాక మాకు నా కొడక, కడుపుకి ఏమన్నా గోబీ రైస్ తింటావా, ఇంకేమన్నా తిని వస్తావా?
ఏందన్నా అట్లా అంటావు?
మరి వచ్చే నా కొడుకు ఈ బ్లూటూత్ పెట్టుకునేది ఫోన్ పెట్టుకునేది మర్చిపోలేదు కానీ లే ఓ రెండు రూపాయలు నాన్ రొట్టె అనేది తెచ్చినావులే.
అన్నా అన్నా తనొద్దనా, ఏందన్నా నువ్వు నా ప్రాణంనా?
ఆ మరి కాదలే, నా మానాన నేను ఏదో చక్కగా పనకైంటే వీరన్నాలయ్యి వీరన్నాలయ్యి లే ఎవడైనా ఇంత ఓ డజన్ అట్టి పనులన్నా తెచ్చే గతి లేదు నీ మకానికి. మరి ఈడొచ్చి ఇక పెద్ద నంగనాచులాగా బాధపడుతున్నాడు. వాళ్ళకి బుద్ధి ఉందాలే నీకులే. ఇంతదాకా నేను ఏందంటే లే నువ్వు మరి గుండెకాయని నా కొడుకు అన్న కింద పన్నాడు ఏదో చల్లగా ఇంత కళ్ళంగిడికాయనే తెచ్చిన వాళ్ళే.
నా గుండెకాయనా నా నువ్వు కింద ఉన్నావని తెలిసింటే కాళ్ళు చేతులు ఆడక రప్ప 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 పారొచ్చునన్నా.
ఆహా మరి ఆ బ్లూటూత్ పెట్టుకొని అక్క చక్కగా వచ్చినావు, మరి రాళ్ళు రప్పలు కాళ్ళు కొట్టుకొని వచ్చా అనుకొస్తావులే.
అవునా? ఏందన్నా అట్లా మాట్లాడతావు నువ్వు?
లే నువ్వేం పని చేస్తాంటులే, బోరింగ్ కాడ పాచి దిక్కునే నా కొడక నిన్ను ఫారిన్ బస్సుకి క్లీనర్ని చేస్తే ఆడ కసువు కొట్టుకుంటే ఇట్లా దొరికిన బ్లూటూత్లు తెచ్చుకునే మకం నా కొడక, నువ్వు వీటికి వచ్చి నా గుండెకాయి లివర్కాయి నాకు ఓ మాట చెప్పలేదని ఏక అంతరంగా అంగలాస్తావులే నువ్వు. లే తారడబ్బా మకం నాయలా, దారిని పోయేవాడు పోకోకుండా ఏదో కనిపించినా కదా అనేసి మాట వరుసకొచ్చి లేపి ఈ నంగనాసి ఒగులు పడతావులే అన్నీ. బ్లూటూత్ తీ తీసుకో. అగా ఆడేసి కొడితే ఉయ్యాలు తెగుతుందని వదిలేసిన. ఓ బాయ్
కన్నా నీ నీ ఎట్లా వాళ్ళు నమ్ముకుంటే.
బా లే పనకైన గాడిదని లేసి తన్నిచ్చుకోవడం అంటే నీలంటోడే లే. పెద్ద ఒగల పడుతున్నాడు ఒగలు, అనా ఒక మాట చెప్పలే అనా ఒక మాట చెప్పలే అని. మరి తెలిసిన తర్వాత నువ్వు ఏం పొడిచినావా? కనీసం ఇంత ఒక నాన్ రొట్టి లేదంటే ఒక నాలుగు యాపిల్ కాయలన్నా తేవాలి కదా. ఏదోలే నేను పుణ్యాన బ్లూటూత్ వచ్చే ఈ పాటలు పెట్టుకొని మరి ఈడే ఒక నిద్ర కొడతా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే చెప్పినా కదా ఒక పది రోజులు షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాము. ఇవి ఆ కట్లే కాదు, ఇవి ఒరిజినల్ దెబ్బలే. మన బైక్ స్కిడ్ అయ్యి కింద పన్నాను. మన టైం అట్లుంది, ఇంకోటి మన టైం బాగుంది కనుక సరిపోయింది అది, లేదంటే భారీగా ఎఫెక్షన్ ఉండేది.
సరిపోయింది.
ఈ షూటింగ్ గ్యాప్లో మిమ్మల్ని నవ్విద్దామనేసి ఒక చిన్న కాన్సెప్ట్ అయితే తీసినాను ఫ్రెండ్స్. అండ్ ఈ షూటింగ్ అయిపోయిన తర్వాత త్వరలో ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లు రాబోతున్నాయి. అండ్ ఇవి కూడా మీరు అందరూ చూసి బాగా నవ్వుకుంటారని కోరుకుంటూ, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరినైనా పరామర్శించకపోతే నాన్ రొట్టె అనేది తీసుకొని పోండి.
ఏమో తినేకి తీసుకోండి,
తట్ట షేరు లడ్డు తింటాడు చూడు.
నా హండ్రెడ్ తీసి తప్పు కూడా.
బాయ్.